రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం మొక్కజొన్నలో అన్ని కం కలుపు మొక్కలను నిర్మూలించడం కోసం ఏ మందు ఉందో తెలుసుకుందాం. ఈ మొక్కజొన్నలో అన్ని కలుపుల నివారణకు అంటే గరిక, ఊద, మహాబీర, కోడికాలు గడ్డి, నక్షత్ర గడ్డి, తర్వాత గునుగు, గలిజేరు, అమృతకాడ, వయ్యారిపామ ఇలాంటి కలుపు మొక్కలను నివారించడం కోసం, తర్వాత మొక్కజొన్నలో ప్రధానంగా ఉచ్చుగడ్డి అనేది ప్రధాన సమస్యగా ఉంది కాబట్టి ఆ ఉచ్చుగడ్డిని నిర్మూలించడం కోసం కంగ్రాట్స్ కంపెనీ వారు తాజ్పూర్ అనే మందు తీసుకురావడం జరిగిందండి మార్కెట్లోకి. ఈ తాజ్పూర్ అనే మందు తుంగకు పనిచేయదండి. తుంగ ఒక్కదానికే పనిచేయదు, మిగతా అన్ని కలుపు మొక్కలకు పనిచేస్తుంది. అంటే ఆకుజాతి, గడ్డి జాతి రెండు కలుపు మొక్కల్ని చంపేస్తుంది, కానీ తుంగను చంప చంపదు. రైతు సోదరులు ఇది పక్కాగా గుర్తుపెట్టుకోవాలండి. తుంగ అనే కలుపు మొక్క ఈ తాజ్పూర్ అనే మందు ద్వారా చనిపోదు, మిగతా అన్నీ చనిపోతాయి. రైతు సోదరులు ఈ మందును ఎప్పుడు పిచికారీ చేయాలంటే మొక్కజొన్న మొలిచినాక పన్నెండు నుంచి పద్దెనిమిది రోజుల వయసులో ఈ మందును పిచికారీ చేసినట్లయితే అన్ని రకాల కలుపు మొక్కలు నిర్మూలించబడతాయి. అంటే ఈ పన్నెండు నుంచి పద్దెనిమిది రోజుల వ్యవధిలో కలుపు మొక్కలన్నీ మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉంటాయి కాబట్టి వాటిని నిర్మూలించడం చాలా తేలిగ్గా ఉంటుంది. అంతకుముందు వీడియోలో నేను మొక్కజొన్నలో ఉచ్చుగడ్డిని చంపడం కోసం ఇంకొక మందు ఉందని కూడా చెప్పాను కదా, ఆ మందే ఇది తాజ్పూరు. ఈ తాజ్పూర్ అనేది ఉచ్చుగడ్డిని ఏ మూడు నుంచి నాలుగు ఆకుల దశలో మాత్రమే చంపేస్తుంది. ఐదు ఆకులకు పోయినా కానీ ఈ మందు పనిచేయదండి. అంటే మూడు నుంచి నాలుగు ఆకుల మధ్యలో అయితేనే ఈ ఉచ్చుగడ్డి అనేది తాజ్పూర్ అనే మందు పిచికారీ చేసినప్పుడు చనిపోద్ది. అంతకు మించి ఎక్కువ ఆకులు ఉన్నప్పుడు మీరు పిచికారీ చేస్తే మాత్రం మీకు ప్రయోజనం ఉండదు. ఏదో మొక్క వడబడిపోయినట్లు ఉంటుందిలే కానీ ఆ కలుపు మాత్రం చచ్చిపోదు. తర్వాత ఇది వచ్చేసి ముప్పై ఎంఎల్ ఉంటుందండి, చిన్న సీసా ఉంటుంది. ఈ ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి నూట యాభై లీటర్ల నీటిలో మొక్కజొన్న మొలిసినాక పన్నెండు నుంచి పద్దెనిమిది రోజుల సమయంలో ఉదయం లేదా సాయంత్రం వేళల్లో భూమిలో తగినంత తేమ పదును పక్కాగా ఉండాలండి. ఉన్నప్పుడు చేయి పంపు కానీ ఛార్జింగ్ పంపు కానీ ఉపయోగించి మాత్రమే దీన్ని పిచికారీ చేయాలి. పవర్ స్ప్రేయర్ వాడొద్దండి. పవర్ స్ప్రేయర్ వాడితే మందు గాలిలో కలిసిపోతూ ఉంటుంది. అదే మనం చేయి పంపు కానీ ఛార్జింగ్ పంపు కానీ వాడినట్లయితే అది మంచిగా మొక్క ఆకుల మీద పడ్డప్పుడు మంచిగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి, జారుతుంది కాబట్టి కలుపు మొక్కలు ఆ మందును మంచిగా సంగ్రహించుకొని కలుపు మొక్కలు తొందరగా చచ్చిపోతాయి అన్నమాట. ఇంకోటి, చాలామంది రైతు సోదరులు వరి పొలం అంటే యాసంగిలో వరి పొలం వేసిన తర్వాత దాంట్లో వానాకాలంలో మొక్కజొన్న వేయడం జరుగుతుంది, లేదా వానాకాలం వరి పొలం వేసిన తర్వాత యాసంగిలో మొక్కజొన్న వేయడం జరుగుతూ ఉంటుంది. ఆ వరి పొలంలో కనుక మనం మొక్కజొన్న వేద్దాం అనుకున్నప్పుడు వరి మళ్ళీ మనకు ఎక్కువగా మొలుస్తూ ఉంటుంది. ఆ వరిని చంపాలంటే కూడా చాలా కష్టమైంది అనమాట. అదే ఈ తాజ్పూర్ అనే మందు కనుక మనం వాడినట్లయితే వరి పొలంలో మొక్కజొన్న వేయాలనుకున్న రైతులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే ఆ కలుపు అంటే మనకు మొక్కజొన్న ప్రధాన పంట అయినప్పుడు వరి కలుపు మొక్క అయింది కాబట్టి ఆ వరి అనే కలుపును చంపడం కోసం ఈ తాజ్పూర్ అనే మందు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ తాజ్పూర్ అనే మందుతో మీరు గుర్తుంచుకోవాల్సినవి రెండే రెండు ముఖ్యాంశాలండి. ఒకటి, ఉచ్చుగడ్డి అనేది మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు చనిపోతుంది. తర్వాత తుంగ అనేది మాత్రం చనిపోదండి. ఈ రెండు విషయాలు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మూడో విషయం ఏంటంటే వరి పొలంలో కనుక మీరు మొక్కజొన్న వేద్దామనుకుంటే వరిని చంపడానికి ఈ తాజ్పూర్ అనే దానికి మించింది లేదండి. కాబట్టి రైతు సోదరులు మొక్కజొన్నలో ఈ తాజ్పూర్ అనే మందును ఉపయోగించి అన్ని రకాల కలుపు మొక్కల్ని నివారించుకోవచ్చు, ఒక్క తుంగం తప్పితే. ఇది బాగా గుర్తుంచుకోండి. ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం పిచికారీ చేసే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ మందు పిచికారీ చేసిన రైతులై చాలా పంట పొలాలు కూడా నేను చూడటం జరిగింది. కాబట్టి ఈ తాజ్పూర్ అనే మందును ఉపయోగించుకొని మొక్కజొన్నలో అన్ని రకాల కలుపు మొక్కలను నివారించుకోవచ్చు, ఒక తుంగ తప్పితే.